అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గండికోటకి రావడం జరిగింది ఫ్రెండ్స్. అది పులివెందులకి నలభై కిలోమీటర్లు ఉంటుంది. చూసారు ఈ అద్భుతమైన కట్టడాలకి అప్పట్లో ఎలా కట్టారు. ఇది జైలు, గండికోటలోని జైలు ఇది. ఎలాంటి పునాదులు లేకుండా వట్టి రాళ్ళతో ఎలా కట్టారు. ఈ విధంగా ఉండేది అప్పట్లో జైలు ఇది. నాకైతే చరిత్ర తెలియదు కానీ మామూలుగా చూపిస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఛానల్ లైక్ చేయండి. ఇది ఆనాటి కాలంలో జైలు అనమాట. ఇది ఇలా ఉండేది, పునాదులు లేకుండా కట్టారు చూడండి. అప్పటి నుంచి చెక్కు చెదరకుండా ఇలాగ ఉంది ఇది. ప్రవీణ్ గారు హాయ్ అండి. ఇది గండికోట అండి. ఇది గండికోట జైలు అనమాట. ఇది చాలా భయంకరంగా ఉంది. నాకు అది భయం వేస్తుంది లోనికి వెళ్ళడానికి. ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒక్కడిని వెళ్ళడానికి కొద్దిగా భయపడుతున్నాను. చాలా భయంకరంగా ఉంది ఇది లోన కోట. చూసారా ఏ పునాదులు లేకుండా ఎలా ఉందో ఇక్కడ. చాలా పెద్ద అప్పట్లో అది ఎలా చెప్తారు, దొంగల్ని ఇక్కడ బంధించేవారు. ఇంకా లోనికి వెళ్ళటానికి నాకు ధైర్యం సరిపోవట్లే. ఎలా ఉంది ఏంటనే. ఓ గబ్బిలాలు, ఓ గబ్బిలాలు కానీ చాలా భయంకరంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి మన ఛానల్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. చాలా భయంకరంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి.
అప్పట్లో రాజులు ఇటు నుంచి దారి ఉంటుంది కిందకి. అవన్నీ గబ్బిలాలు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయంట. అదిగండి అదిగండి చూస్తున్నారా? ఓ చాలా ఉన్నాయి, చాలా భయంకరంగా ఉంది ప్లేస్. ఈ విధంగా అప్పట్లో దొంగల్ని ఇందులో బంధించేవారంట. అంటే ఒక జైలు అన్నమాట ఇది. అది చరిత్ర అయితే మనకు తెలియదు కానీ ఇక్కడ రాస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సరే
వీడియోనా? ఫోటోనా?
లైవ్లో ఉంది మామూలుగా.
Okay okay. Towel ఉంటే తెచ్చు,
నా వల్ల
టవల్ ఉంటే తెచ్చు. ఏంటంటే గ్రిప్ తగ్గుతుంది కాబట్టి.
ఓకే ఫ్రెండ్స్, నేను అయితే రాయి ఎత్తుదని ట్రై చేశాను, నా వల్ల అవ్వలేదు. చాలా బాగుంది, చాలా బరువుగా ఉంది. అప్పట్లో అదేంటో తెలియదు కానీ రాయి మాత్రం మామూలుగా లేదు. ఇదే గండికోట జైలు ఇది. ప్రాంగణం అయితే నాకు తెలియదు కానీ కనుక్కున్నాం. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఊరు మాత్రం. ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి. నా వీడియో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఊరు మొత్తం అన్ని కోట్లే friends.
Head southwest.
Head southeast.
ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ చేయండి. కిరణ్ గారు హాయ్ అండి.
In one hundred fifty meters, turn left.
అన్ని కోటలే ఊరు మొత్తం చాలా బాగుంది ఊరు మాత్రం. చీకటి పడితే ఇబ్బంది చాలా రావడానికి ఇటు. జుమా మసీద్ అండి, జుమా మసీద్ అప్పట్లో మసీద్ ఇది. చాలా చరిత్ర ఉంది ఫ్రెండ్స్, ఎన్నో ఏళ్ళ నాటి కోట ఇది.
Take the next left, then you will arrive at your destination.
ఎంత కోట ఫ్రెండ్స్, ఎన్ని రాళ్ళే చూడండి. కింద బేస్మెంట్ లేకుండా అప్పట్లో ఎలా కట్టారు, అలాగా ఎన్నో వరదలు వచ్చినాయి, ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, అలా నిలబడింది. అప్పట్లో అంత టెక్నాలజీ వాడారంటే ఇంకా ఇంకా చెప్పడానికి మాటల్లో కూడా ఏం లేదు. సరే మొత్తం కోట ఇదంతా కనపడేది జుమా మసీద్. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కనపడేదంతా ఊరు, ఎటు చూసినా కోటలే.
అప్పట్లోనే అంత టెక్నాలజీ వాడారు జుమ్మా మసీద్. చూసారా, అన్ని ఎన్నో ఏళ్ళ నాటి సంవత్సరాలు ఇది కట్టడం అయినా అంత చెక్కు చెదరలేదు, ఎంత బాగుందో.
In one hundred meters, make a U-turn.
కానీ చూస్తున్నారు, కామెంట్ చేయండి. ఇది జుమ్మా మసీద్ ఫ్రెండ్స్, అప్పట్లో రాజులు కట్టిన మసీద్ ఇది. చాలా బాగుంది కోట. ఈ పులివెందుల నుంచి థర్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదంతా గండికోట ప్రాంగణం, ఇదంతా చాలా బాగుంది. చూసారా, బేస్మెంట్ కూడా ఏమీ లేకుండా అలా అప్పటి అప్పుడు కట్టిన కట్టడాలు చూడండి, కింద బేస్మెంట్ కూడా ఏమీ లేదు. అలా రాళ్ళలో నిర్మించి అలా ఎంతో టెక్నాలజీతో ఇది అయింది. అప్పట్లోనే అలా ఉందంటే ఒకసారి చూడండి. ఎన్నో ఏళ్ళ నాటి కట్టడాలు, ఎన్ని తుఫాన్లు వచ్చినాయి, ఎన్ని వరదలు వచ్చినాయి చూడండి ఎలా నిలబడిందో. మొత్తం ఎటు చూసినా కోటలే ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఎటన్నా అయ్యే కోటలు.
అంటే మామూలు వాళ్ళ చేతి ఇది బాగుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి చేసుకుంటారు. మనం.
దాటి వెళ్ళొద్దని ఇస్తున్నారు. వచ్చి కనపడేది గండికోట, అది తెలియదు కానీ చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇది ఫస్ట్ టైం రావటం, మన ఛానల్ కోసం రావాలి. ఇదివరకే ఇది చూసేవాళ్ళం కాదు. మొత్తం అంతా కొండరాళ్ళు ఇదంతా చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడంతా ఎక్కువ గ్రానైట్ ఉంటుంది అనుకుంటా, గ్రానైట్ ఇండస్ట్రీలు ఎక్కువ. ఎటు చూసిన గ్రానైట్లు ఉన్నాయి. ఈ జనాలు కూడా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. అటు సైడ్ బాగున్నారు. వ్యాలీ వ్యాలీ ఏదైనా మన వీడియో తీసేటప్పుడు చాలా ఏ ప్లేస్కి వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుకుంటే లాస్ట్ టైం మనం బీచ్ వీడియోలో కూడా చెప్పాము. ఇదిగోండి ఫ్రెండ్స్ గండికోట వ్యాలీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసే వ్యూవర్స్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది. చాలా అద్భుతంగా చాలా అసలు నిర్మాణం చూసారా, అలా నాటి కట్టడాలు చూడండి ఒకసారి చూడండి చూడండి అసలు నిజంగా ఆ కట్టడం చూడండి. అసలు అప్పట్లోనే ఎంత టెక్నాలజీ ఉందో చూడండి. రాయి మీద రాళ్ళు అలా నిలబడి ఏ సిమెంటు కంకర ఏమీ లేకుండా అలాగా చాలా గాలి ఉంది ఇక్కడ.
అవు నన్ను తోలుకోమోయి నేర్పి సిగ్గుపడుతున్నా రే.
అమ్మని చూడు, అమ్మను అమ్మను అమ్మని చూడు,
ఏ ఫోటో తీస్తానమ్మ, ఫోటో చూడు.
అమ్మని చూడు, అమ్మని చూడు, అమ్మని చూడు.
సిగ్నల్ అందట్లే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ గండికోట వ్యాలీ చూసారుగా ఎంత వ్యూ ఎంత బాగుందో. కానీ ఇలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎంత కిందకల్లా ఉందో. కిరణ్ గారు హాయ్ అండి, ఎలా ఉంది?
రా రా
నువ్వు అందుకే అందుకే రారా అనింది.
Okay friends bye. Signal అందట్లేదు.
ఆడెక్కు, ఆడ ఆడ ఎక్కు. ఎక్కు.